హుహు.
అదేదో వాడికి తెలియదు, అది తెలియకుండానే వాళ్ళ ట్రాప్లోకి వెళ్ళిపోతాడు.
అదే. అవును. ట్రాపు. హ్మ్.
వాడికి దేశానికి వ్యతిరేకంగా మాట్లాడడం ఏం చేస్తాడు? ఇట్లా మాట్లాడే వాళ్ళకి పది మందికి పది అవార్డులు ఇచ్చి, ఇదిగో ఇంత అవార్డులు ఇచ్చిన మేధావులు మీతో మాట్లాడుతున్నారు, మీరు చెప్పేది వినండి అని చెప్పేసి సోషల్ మీడియాలో వీళ్ళకి సంబంధించినటువంటి ఫేక్ టీమ్స్ అన్ని ప్రచారం చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని హైప్ చేయడానికి సోషల్ మీడియా ప్లాట్ఫారాలకి యాజమాన్యాలన్నీ చేసి పెడతాయి.
అవును. హ్మ్. హ్మ్.
దానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని డౌన్ ప్లే చేస్తాయి.
హ్మ్.
క్రమంగా ఇది ఒక ప్లాట్ఫామ్ నడిచిపోతుంది.
అవును.
నీకు బంగ్లాదేశ్లో జరిగింది త్రూ సోషల్ మీడియా, శ్రీలంకలో జరిగింది సోషల్ మీడియా, పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ దించడానికి సోషల్ మీడియా, నేపాల్లో ఇప్పుడు జరుగుతుంది సోషల్ మీడియా.
హ్మ్. హ్మ్. ఇక్కడ నేపాల్‌లో. హ్మ్. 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 హ్మ్.
సో ఇది గమనించినటువంటిది చైనా ఇడికి చెప్పుంటుంది ఓలీ శర్మకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓలీ శర్మ అందుకనే అది బ్యాన్ చేశాడు. బుద్ధున్నోడు చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ jagan చేసిన తప్పు ఏదైతే ఉందో సోషల్ మీడియాని శాంతం పక్కన పెట్టేసేసి, మెయిన్ మీడియాని పక్కన పెట్టేసేసి నేను ఇచ్చిన సంక్షేమాలతో సరిపోద్ది అనుకున్నాడు.
ఆ! అదే. హ్మ్. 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 హ్మ్.
అవతలోళ్ళు సోషల్ మీడియాని పట్టారు, మీడియాని పట్టారు, మేధావుని పట్టారు, అందరినీ బట్టి కొట్టేటప్పటికి jagan పదకొండు దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు.
అది. హ్మ్. తర్వాత తెలుసుకున్నారు గానీ ఆహ్, అయి అయిపోయింది.
ఇప్పుడు తెలుసుకునేటప్పటికి చేతులు గాలేక ఆకులు పట్టుకుని ఇప్పటికి కూడా సెట్ చేసుకోలేదు.
జరగాల్సింది హ్మ్.
ఇప్పటికేమన్నా సెట్ చేసుకుంటున్నాడు ఆయన? ఏం లేదు, ఏదో అప్పుడప్పుడు ఏదో చేసుకునే పని.
హ్మ్. కానీ ఒకటి నేపాల్ విషయంలో ఓకే. హోలీ శర్మ వెనక పాకిస్తాన్ కుట్రుందా? చైనా ఉందా? ఎవరికో ఏదో కుట్ర అయితే ఉంది. కానీ అంటే ఇప్పుడు సొసైటీలో ఒక బిగ్ వెపన్ సోషల్ మీడియా అనేది. ఒక అది వాడుకునే వాళ్ళు వాడుకుంటున్నారు. ఆహ్, దానివల్ల నష్టపోతున్నారు. కానీ అధికారంలోకొచ్చిన తర్వాత అదే సోషల్ మీడియాని తొక్కేయాలి అని అనుకుంటున్నారు. ఇప్పుడు నేపాల్‌లో జరిగిన ఇప్పుడు మనోళ్ళు కూడా మొన్న ఆహ్, క్యాబినెట్‌లో దాని మీద ఏదో చట్టం చేయడానికి ఒక కమిటీని కూడా ఏసారు. ఓకే. రేపు పొద్దున్న ఆ చట్టం ఎలా ఉంటది?